Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనకు ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి, తెలంగాణలో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి అనే వివరాలు అన్నీ ఈ వీడియోలో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కేరళ కనుక వెళ్ళినట్లయితే మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఇప్పటికే వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా ఏపీలో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో మనకు కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు వర్షాలు అయితే కురుస్తూనే ఉన్నాయి దాదాపు గత నెల రోజుల నుంచి. ఇక ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల్లో అక్కడక్కడ కొన్ని జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని, రాయలసీమ జిల్లాలో ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుందని, ముఖ్యంగా ప్రజలు రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు అని వాతావరణ శాఖ అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఈ ఎండ వర్షాలతో పాటు ఎండ తీవ్రత కూడా ఎక్కువగానే ఉంది. ఏదైతే ఏజెన్సీ ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాల్లో చలి తీవ్రత కూడా ఎక్కువగా ఉంది అని చెప్పడం జరిగింది. ఇక తెలంగాణలో చూసుకుంటే తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. తెలంగాణలో కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తున్నాయని, కొన్ని జిల్లాల్లో ఎండ తీవ్రత ఎక్కువగా ఉంది అని వాతావరణ శాఖ ప్రకటించడం జరిగింది. ఇక వాతావరణ పరిస్థితుల మార్పుల వల్ల ప్రజలు, రైతులు అలాగే పిల్లలు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక ఈ ఎండ ఎక్కువగా ఉండడం వల్ల ఈ నెల 18 తారీఖు నుంచి అయితే ఒంటిపూట బడులు నిర్వహించినట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియచేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వెదర్ అప్డేట్.